నీ జీవితంలో నీకు సక్సెస్ రావాలంటే నువ్వు ముందు ప్రయత్నించాలి. ఎన్ని ఫెయిల్యూర్స్ నీకు ఎదురైతే అంత బాగా విజయానికి దగ్గరవుతున్నట్టు. ఫెయిల్ అవ్వకుండా విజయం సాధించాలంటే నువ్వు ఈ జన్మ కాదు కదా, 100 జన్మలెత్తినా విజయాన్ని ఏమాత్రం సాధించలేవు. పని చేయాలి, ఫెయిల్ అవ్వాలి, ఆ ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకోవాలి, మళ్ళీ ప్రయత్నించాలి, చిన్న చిన్న విజయాలను అచీవ్ చేస్తూ వెళ్ళాలి. అప్పుడే నువ్వు విజేతగా నిలబడగలవు. అలా కాకుండా నాకు ఫెయిల్యూర్స్ రాకూడదు, నేను ఫెయిల్ అవ్వకూడదు అనుకుని నువ్వు పర్ఫెక్షన్ కోసం ప్రయత్నిస్తుంటే, పర్ఫెక్షన్ పేరుతో పని చేయకుంటే నువ్వు ఎప్పటికీ విజయాన్ని సాధించలేవు. నీకు పర్ఫెక్షన్ కాదు కావాల్సింది, పని చేయడం కావాలి, పనిలో ఓడిపోవడం కావాలి, ఆ ఓటమి నుండి పాఠాలనే నేర్చుకోవాలి. అవే నీ జీవితంలో నాణ్యతను పెంచే పాఠాలు. పని చేయాలి, ప్రయత్నించాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎప్పుడో ఏదో జరుగుతుందన్న ఆలోచనను పక్కన పెట్టి ఈరోజు, ఇప్పుడు, ఈ నిమిషం పనిచేయాలి. ఓటములు వస్తుంటాయి, జీవితంలో అనుకోని ఎదురు దెబ్బలు తగులుతుంటాయి, మరెన్నో అనుకోని సంఘటనలు నిన్ను ఇబ్బంది పెడుతుంటాయి. వాటన్నిటినీ అధిగమించి పనిచేయాలి. నువ్వు అనుకున్నది నీ జీవితంలో దక్కేదాకా నువ్వు పనిచేసే తీరాలి. పని పట్ల మీకున్న భయాన్ని విడిచిపెట్టాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఓటమి కలిగితేనే, చేస్తున్న పనిలో ఓడిపోతేనే, వాటి నుండి పాఠాల్ని నేర్చుకుంటేనే మీరు ఎదగగలరు. ఈ ప్రపంచంలో ఓడిపోకుండా విజయాన్ని సాధించిన విజేతను ఒక్కన్ని ఒక్కన్ని కూడా మీరు చూపించలేరు కాక చూపించలేరు. ఓటమనేది చేసే పనిలో సహజం. వెళ్లే మార్గంలో ఎన్నో అవాంతరాలనేవి అవి కూడా సహజమే. వాటిని ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ నిమిషం, ఈ క్షణం పనిచేయాలి. ఇప్పుడు మీ చేతిలో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దానిని ఆస్వాదించడం నేర్చుకోవాలి. చేసిన తప్పులను చేయకుండా కొత్త తప్పులు చేయడం ప్రారంభించాలి. వాటి నుండి పాఠాల్ని నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే నువ్వు విజయ మార్గంలో ప్రయాణిస్తున్నట్టు లెక్క, నువ్వు విజయానికి దగ్గరవుతున్నట్టు లెక్క. ఇదే ప్రతి విజేత జీవిత మార్గంలో దాగి ఉన్న సక్సెస్ స్టోరీ.